Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. సో మీరు కూడా అందరూ పేరు పేరున అందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్, ఒకసారి మన వీడియోస్ అన్ని చెక్ చేసి నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఈరోజు అయితే ఇంకా పిల్లలకైతే స్కూల్కి పంపించాము. ఇంకా నేనైతే చామదుంప పులుసు అయితే వండానండి. అలాగే దీంట్లో కాంబినేషన్ ఏంటంటే ముద్దపప్పు అన్నమాట, చూపిస్తాను. ఇంకా లక్ష్మి అయితే డ్యూటీ చేంజ్ అయిందనమాట. సో ట్రైన్ పొజిషన్ బెలగాం స్టేషన్, ఇక్కడ పార్వతీపురం స్టేషన్లో, అందుకని చెప్పి భోజనానికి అయితే వచ్చి గబగబా రెండు ముద్దలు తినేసింది. ఇంకా ముద్దపప్పు ఉంది కదా, ముద్దపప్పు వేసుకొని ఆ చామదుంపలు పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తినేసావా?
అయిపోయిందా?
బాగుందా?
బాగుంది, సూపర్గా ఉంది.
అదే మొత్తానికి ఇంకా నేను కూడా లైట్ తినేసి ఇంకా కొంచెం రెస్ట్ తీసుకుని ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాను. vlog అయితే కంటిన్యూ చూడండి, చాలా బాగుంటుంది. కొద్దిగా అన్నంలోకి గెరిట్లోనే పప్పు దూరిపోయి ఉండిపోయింది, అందుకే అలా కొట్టాను. యాక్చువల్గా ఈ ముద్దపప్పులోకి నెయ్యి వేసుకొని తింటే బుర్రపాడు, కాకపోతే నెయ్యి లేదు. ఫస్ట్ ముద్దపప్పుతో తిందాం.
ఏమో తెలియదు. ఇప్పుడు చామదుంపల పులుసు. యాక్చువల్గా పులుసు ముద్దపప్పు కాంబినేషన్ ఏంటంటే మా పెద్దమ్మ ఒంగోలులో మా పెద్దమ్మ అయితే వండుతుందండి, సూపర్ అనమాట. తర్వాత ఇంక మా ఇంట్లో మా అమ్మ, ఇంకా మా పెద్దమ్మ వీళ్ళంతా సాంప్రదాయం గుర్తొచ్చి వండుకోవాలనిపించి వండానమాట. ఇప్పుడు తిందాం పులుసు, చామదుంపల పులుసును పప్పు కలుపుకొని తిందాము. ఎంత బాగుంటుందంటే బుర్ర పాడు అసలు. బా సూపర్, ఫ్యాంటాస్టిక్. ఫ్రెండ్స్ ఇదేంటో చెప్పండి కామెంట్ సెక్షన్లో. సో నేనే చెప్పేస్తాను ఇదేటో. రేపు republicday కాబట్టి మా ఆఫీస్లో డెకరేషన్ చేయడానికి జెండాలు అన్నీ కొన్నామన్నమాట. ఇంతకుముందు అయితే నేను జాయిన్ అయిన కొత్తలో మా ఆఫీస్లో తారక్ గారు అనేసి ఒకసారి ఉండేవారు. నిజంగా అతని వల్ల చాలా నేర్చుకున్నాను నేను. అంటే వర్కే కాదు, ఇంకా ఎలాంటి పండుగలు ఎలా సెలబ్రేట్ చేయాలి అతని ద్వారా చాలా తెలుసుకున్నాను అనమాట. సో ప్రతి సంవత్సరం కూడా తారక్ గారు మా సార్ అప్పుడు ఉండేవారు, చాలా బాగా చేసేవారండి. సో ఇప్పుడైతే ప్రజెంట్ రిటైర్ అయిపోయారు అనమాట. సో ప్రతి జెండా పండుగకి అతనే గుర్తొస్తారు నాకు, ఎందుకంటే అంత బాగా చేసేవాళ్ళం ఆఫీస్లో. చాక్లెట్లు, మిక్సర్, ఇంకా స్వీట్స్, ఇంకా చాలా బాగుండేది. సో ఈరోజు అయితే ఇప్పుడు డెకరేషన్ చేయడానికి అయితే ఇగోండి ఈ ట్రై కలర్ ఫ్లాగ్ కలర్ జెండాలు అయితే కొన్నాము. ఇంకా పురికోస్ కూడా తీసుకున్నాను. సో ఇంకా ఆఫీస్లో ఏ విధంగా చేస్తారో డెకరేషన్ చూపిస్తాను, పదండి వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసరికి మైదాపిండి అనమాట. మైదాపిండితోటి గొమ్మెలా తయారు చేశాను అదనమాట. సరే ఇంక పదండి వెళ్ళిపోదాం.
తాడు ఫుల్ అయిపోతుంది కదా, సగం వచ్చిందని చెప్తే
ఈ సగం కదా అనిపిస్తుంది.
అక్కడ ఉన్నాయి కదా కట్టించవలసింది.
అవన్నీ
ఫ్రైడ్ రైస్ తీసి గురు మాకు అక్కర్లేదా?
వీడియో ఏంటి?
ఏంటండి చేస్తున్నారు?
మేమా అనిపిస్తుంది
అంటిస్తున్నాం. ఏంటి అంటే
దేనికి?
తాడికి.
వాడికే ఎందుకోసం republicday అని చెప్పు. republicday.
republicday ఎవరెవరు అంటించారు?
మా రాజుగారు.
ఫ్రెండ్స్ ఇదిగోండి లక్ష్మి అయితే ఇప్పుడు వంట చేస్తుంది టమాటా కూర. అయితే నేను రావడం లేట్ అవుద్దని చెప్పి లక్ష్మి అయితే నా కోసం మిల్ మేకర్ కర్రీ అయితే వండుతుంది. టమాటీ అయితే లక్ష్మి ఫేమస్ అనమాట టమాటీ పచ్చడి వండడంలో. టమాటీ కర్రీ వండి అందులోనైతే మిల్ మేకర్లు వేసి కూర చేస్తుంది. ఇంకా చపాతి కూడా కలిపిస్తుంది. చూడండి, లక్ష్మి is the great. ఇది ముద్దపప్పు, నేను చేసింది ముద్దపప్పు, ముద్దపప్పు లాగే ఉంది. శామదుంపల పులుసు అదనమాట. సో ఇంకా కర్రీ అయిన తర్వాత ఇంకా తినేయడమే. తినేసి రేపైతే republicday కదండి, సో అందుకని చెప్పి ఆఫీస్లో డెకరేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే మీకు చూపిస్తాను. ఇంకా పార్వతీపురంలో అయితే republicday చాలా బాగా చేస్తారు. పార్వతీపురం మన్యం జిల్లా అంటే జిల్లా ఎప్పుడైతే ఏర్పాటు చేశారో పార్వతీపురంని, సో అప్పటి నుంచి అయితే పార్వతీపురంలో republicday అవనివ్వండి, ఇంకా ఇండిపెండెన్స్ డే అవనివ్వండి, అంటే ఎలా చెప్పాలి, భారతదేశానికి సంబంధించిన ఏవైనా కార్యక్రమాలు ఉన్నాయంటే మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫుల్గా చాలా గట్టిగా చేస్తున్నారు. సో గ్రౌండ్లో అయితే పోలీస్ గ్రౌండ్ ఉంది కదా, నేను రన్నింగ్కి వెళ్తాను. ఆ గ్రౌండ్లో అయితే చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు డెకరేషను. సో మార్నింగ్ అయితే చూపిద్దాం అనుకున్నాను, సో సగం సగం డెకరేషన్ చేశారు. ఎందుకులే రేపు ఎలాగో వెళ్తాం కదా అని చెప్పి చూపించలేదు. సో మార్నింగ్ అయితే రేపు vlog అయితే అసలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. వెళ్ళి మీకు డైరెక్ట్గా చూపిస్తాను, వీలైతే లైవ్ అయితే చేస్తాను. సరే అయితే ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత తినేద్దాం. ఏట్రా పూరి అది కప్సా? ఇప్పుడైతే ఇంకా పిల్లలకైతే తినిపించేస్తాము, ఎందుకంటే నిన్న కూడా తినిపించడం వల్ల చాలా ఎక్కువ అన్నం తిన్నారు. సో వాళ్ళు తినమని చెప్తే మాత్రం అసలు అన్నం సరిగ్గా తినట్లేదు. సో లక్ష్మి అయితే మిల్ మేకర్ కర్రీ వండింది చూడండి, చాలా బాగుంది, మాంసంలాగా ఉంది, నాన్ వెజ్ మటన్ కర్రీ లాగా ఉంది. ఇంకా వీళ్ళకి కూడా ఇప్పుడైతే ముద్దపప్పుతోటి మంచిగా అన్నం పెడదాం, సూపర్ మ్యాన్స్ అవుతారు.
సరే తినేద్దాం పదండి.
Let's go.
చెప్పు.
Let's go.
ఉల్లిపాయలు పెట్టు బుజ్జ, అందులో బాగుంటుంది.
చూడు జాలి ఇచ్చుకున్నాం. ఓకే తిన్నామా?
ఓకే, ఆడ పళ్ళు అలా కనబడతాయి. నడిచాడు పళ్ళు పండే పండే అంతకట ఉంది పండు. ప్రశాంత్ ఒకటి.